ఇక అప్డేట్స్ చూద్దాం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై జరిగిన దాడితో ఏపీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సీఎంపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు ఆందోళన నిర్వహిస్తున్నారు. ఇక టీడీపీ చంద్రబాబు దిష్టిబొమ్మలైతే దగ్ధం చేశారు. సీఎం జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేకే టీడీపీ పక్కా ప్లాన్ తో ఈ దాడి చేయించినట్లు వైసీపీ నేతలు ముక్తకంఠంగా ఆరోపిస్తున్నారు. సీఎం జగన్ పై దాడి దుర్మార్గపు చర్య అని మండిపడ్డారు. టీడీపీవి పిరికిపంద చర్యలని, ఇలాంటి వాటికి భయపడేది లేదని స్పష్టం చేశారు. ప్రజలను నమ్ముకున్న నాయకుడు జగన్ అని, ఆయన ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంటారని అన్నారు.
నిన్న సెంట్రల్ నియోజకవర్గంలోకి ఆయన బస్సు యాత్ర వస్తే ఆయన బస్సు యాత్రకి కృష్ణా జిల్లాలో అంత ఆదరణ ఉండదు అని చెప్పి ప్రచారం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు ఆయన వచ్చినటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఆయన పైన దాడి చేయించారు. ఇటువంటి దాడి ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానం కాదు. ఆయన యొక్క ఆద బస్సు యాత్రకు ఆటంకం కలిగించాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష పార్టీలు చేసినటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన బస్సు యాత్ర ఈరోజు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కొనసాగుతుంది. రామారపాడు నుంచి గా గాయమైనప్పటికీ కూడా రామారపాడు నుంచే కేసరపల్లి వరకు బస్సు యాత్రని ఆయన కొనసాగించడం జరిగింది. డాక్టర్ల సలహా మేరకు ఈరోజు రెస్ట్ తీసుకుని తదుపరి బస్సు యాత్ర ఎప్పుడు ప్రారంభమైంది కూడా సాయంత్రానికి తెలియజేయడం జరుగుతుంది.
సీఎం కాదు. మీరందరూ గాయం చూస్తుంటే ప్రజల దీవెనలతో ఎంతో లక్కీ మన సీఎం గారు. మీరందరూ గాయం చూస్తుంటే ఆ లెఫ్ట్ కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ కూడా లేదు, హాఫ్ ఇంచ్ పైన దెబ్బ తగిలింది. హాఫ్ ఇంచ్ కింద తగిలి ఉంటే మాత్రం చాలా గ్రేవ్ ఇన్సిడెంట్ అయి ఉండేది, కన్నుపోయే అవకాశం ఉండేది. ఈ లెఫ్ట్ సైడ్ టెంపుల్ జరుగుంటే టెంపుల్ జరుగుంటే మాత్రం ఇంకా గాయాలైతే తీవ్రంగా ఉండే పరిస్థితి ఉండేది. అట్లాంటిది ఈరోజు దేవుడు కానీ మన ప్రజలందరి దీవెనలతో మన ముఖ్యమంత్రి గారు ఒక చిన్న గాయంతో బయటపడ్డారు. కానీ ఈ వన్ ఇయర్ నుంచి మీరందరూ గమనిస్తుంటే టీడీపీ నాయకులు కానీ, చంద్రబాబు గారు కానీ, వాళ్ళ పొత్తు పెట్టుకున్న జనసేన నాయకులు కానీ రకరకాల సందర్భాల్లో ప్రతిసారి ప్రజల్ని రెచ్చగొట్టడం, వాళ్ళని దాడి చేయమండం, వైఎస్ఆర్సీపీ మీద చెడ్డీలిప్పి కొట్టమని చెప్పడం, రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ప్రజల్ని ఇన్సైట్ చేస్తూ ఏంటంటే ఈ జన ఏ విధంగా జనం వస్తున్నారో మన బస్ యాత్రకి, మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మద్దతు పలుకుతున్నారో అవన్నీ జీర్ణించుకోలేక ఇంకా అందరి మీద దాడి దిగబడ్డారు. నిన్న కూడా మీరు గమనించుంటే ఎంత ధైర్యం వాళ్ళకి సీఎం మీద రాళ్ళు విసరడం అంటే, వాళ్ళ నాయకులు ఇట్లాంటి యాక్టివిటీ ప్రమోట్ చేస్తూ వాళ్ళు, నేను అనుకోవడం వాళ్ళు ఇంటర్నల్గా ఎలక్షన్ స్ట్రాటజీ, ఇది ఎలక్షన్ పాలసీ, వాళ్ళ స్టేట్ పాలసీ ఈ విధంగా వైలెన్స్ తీసుకొచ్చేటట్టు లాస్ట్కి మన సీఎం గారి మీద దాడి చేశారు.
నిన్నటి రోజున ప్రచార నిమిత్తం విజయవాడకు వెళ్ళిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి సార్ మీద జరిగిన దాడిని మేము బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో మేము వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. మేమందరం కోరేది ఒకటే, ఎందుకంటే ప్రజల్లో అందుబాటులో ఉంటూ ప్రతి ఇష్యూ ఒక వ్యక్తిగతంగా ఒక వ్యక్తిది చేశాడా లేకుంటే ఎవరైనా ఆయన వెనక ఉండి చేయించారా, ఇది ఏదైనా ప్రతిపక్ష కుట్ర, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేసి నెక్స్ట్ నిర్ధారణలో బయటకు వస్తుంది. అయితే ఒకవేళ ఇది కానీ ప్రతిపక్షాలు కానీ చేయించుంటే మాత్రము అంతకంటే హేయమైన చర్య ఉండదు. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవాలి అంతేగాని వ్యక్తి యాక్చువల్గా వాళ్ళందరూ కూటమి అయ్యారు, తర్వాత సార్ వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడతా ఉన్నారు, ఫ్యామిలీలో చీలికలు వచ్చాయి, ఇవన్నీ కూడా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు చేస్తున్నారు. కానీ ఒకవేళ ఇలాంటి చర్య కానీ ప్రతిపక్షం చేస్తుంటే ఇది చాలా హేయమైన చర్య. అది కాకుండా యంత్రాంగం కూడా పరిశీలించాలా, ఎందుకంటే ప్రచారానికి వస్తున్నారు, రిపీటెడ్గా ఆడ పవర్ ఫెయిల్యూర్ ఎందుకు ఉన్నింది, ఆ చీకట్ల నుండి వాళ్ళు ఒక అంటే రాయి ఇట్లా మామూలుగా కాకుండా అది ఏం చేసి క్యాటపుల్ట్ ద్వారా వేశారు అంటే ఇవంతా కూడా వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా అవన్నీ తెచ్చుకొని అక్కడ వెయిట్ చేసి చేశారు అంటే కూడా దీన్ని కూడా బాగా లోతుగా పరిశీలించాలా, ఇలాంటివి పునరావృతం కాకుండా చేయాలా చూడాలా అనేది అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగినటువంటి అమానుష దాడిని ఖండిస్తూ ఉన్నాం. ఒక గౌ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిపైనే ఈ ప్రతిపక్షాలు ఇంత దుర్మార్గంగా దాడి చేయడం అనేది సమంజసం కాదు. ఒక విధి విధానాలు కలిగినటువంటి వ్యక్తుల్ని మీ రాజకీయ లబ్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఆ అభిమానాన్ని తగ్గించాలన్నటువంటి భావంతో దుర్మార్గంగా ప్రవర్తించడం అనేది రాష్ట్రానికి, ప్రజానీకానికి మంచిది కాదు అని చెప్పేసి కూడా తెలుపుతూ, వీటన్నిటిని కూడా మేము ఖండిస్తూ, ఇటువంటి చర్యలకు మీరు ఉపక్రమించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే ప్రజలు కూడా చూస్తూ ఊరుకోరు, మీకు తగిన బుద్ధి చెప్తారని కూడా తెలుపుతూ, అలాగే పోలీస్ అధికారులు కూడా ఈ దుశ్చర్యలకు పాల్పడిన వారిని వెంటనే అదుపులోకి తీసుకుని శిక్షించాలనేది కూడా కోరుతా ఉన్నాం.
నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగినటువంటి దాడి అత్యంత హేయమైన చర్య. అందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దాడి వెనకల ఎంత వారున్నా సరే, అది చేసిన వారు చేయించిన వారు ఎంతవారైనా సరే వాళ్ళందరికీ కూడా కఠినంగా శిక్ష పడవలసిన అవసరం ఉంది. పాదయాత్ర బస్సు యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి కూడా డే వన్ నుంచి కూడా విపరీతమైన ఆదరణతో ప్రజాదరణతో బస్సు యాత్ర కొనసాగుతూ ఉంది. ప్రతిరోజు కనీసం ఐదారు గంటల ఆలస్యంగా బస్సు యాత్ర ఎండ్ అవుతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి నిన్నటి దినాన కూడా బెజవాడలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయిన వెంటనే బెజవాడ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు, అపూర్వంగా ఆదరించారు. మరి అటువంటి ఆదరణ గడిచిన రెండు వారాలకు పైగా ఆయన చేస్తున్న బస్సు యాత్రలో ఆయనకు లభిస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఓర్వలేనితనంతోనే ఇటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు. దీన్ని తప్పకుండా దీని వెనుకలో ఉన్న వాళ్ళను కఠినంగా పనిష్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరింత అడిక్వేట్ సెక్యూరిటీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఉండాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే విపరీతమైన విపరీతంగా జనాలు వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా ప్రజాదరణ ఉంది, జనాదరణ ఉంది. అటువంటి నాయకుడు జనంలోకి పోయినప్పుడు అడిక్వేట్ సెక్యూరిటీ కూడా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడో కోటిలో ఒకరు ఇటువంటి వాళ్ళు ఉంటారు, పనికిమాలిన వాళ్ళు ఉంటారు, ఒకరు కోటి కోటికి ఒకరు ఉంటారు. ఇటువంటి వాళ్ళని నిలువరించడానికి అడిక్వేట్ సెక్యూరిటీ కూడా తప్పకుండా అవసరం అని చెప్పి మరి తప్పకుండా ఆ మేరకు తగు చర్యలు కూడా తీసుకుంటారని చెప్పి కోరుకుంటా ఉన్నా.
జగన్ గారు జరిగిన జగన్ సీఎం గారి పై జరిగిన దాడిని ఖండించండి.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై జరిగిన దాడితో ఏపీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సీఎంపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు ఆందోళన నిర్వహిస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు దిష్టిబొమ్మలు అయితే దగ్ధం చేశారు. సీఎం జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేకే టీడీపీ పక్కా ప్లాన్తో ఈ దాడి చేయించినట్లు వైసీపీ నేతలు ముక్తకంఠంగా ఆరోపిస్తున్నారు. సీఎం జగన్ పై దాడి దుర్మార్గపు చర్య అని మండిపడ్డారు. టీడీపీవి పిరికిపంద చర్యలని, ఇలాంటి వాటికి భయపడేది లేదని స్పష్టం చేశారు. ప్రజలను నమ్ముకున్న నాయకుడు జగన్ అని, ఆయన ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంటారని అన్నారు.
రాజకీయాలు వెంటనే, రాజకీయాలు వెంటనే ఖండించండి ప్రజలారా, తెలుగుదేశం పార్టీ వారి సీఎంపై దాడిని. తెలుగుదేశం పార్టీ.
రక్షించండి. తెలుగుదేశం కిరాయి గుండల్లారా ఖబర్దార్ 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 చంద్రబాబు నాయుడు. జగన్ గారు జరిగిన జగన్ సీఎం గారిపై జరిగిన దాడిని ఖండించండి, ఖండించండి. ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, రక్షించండి. తెలుగుదేశం కిరాయి గుండల్లారా ఖబర్దార్ చంద్రబాబు ఖబర్దార్ ఖబర్దార్ చంద్రబాబు నాయుడు ఖబర్దార్ ఖబర్దార్. రక్తాన్నైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జగన్ గారిపై జరిగిన దాడిని ఖండించండి. ఖబర్దార్ ఖబర్దార్ తెలుగుదేశం కిరాయి గుండల్లారా.